Say hi to my YouTube channel. Say hi. Say hi. Hello Andhra.
Hello.
Andhra.
Yeah, 什么的？
Andhra.
安格拉，
Telangana.
达兰格，
Telugu. Telugu.
什么？
Telugu.
Telugu.
Hello guys.
Hello. Nice.
I love you.
I love you.
బొగ్గుల పొయ్యి పెట్టారు చూసారా గైస్, కింద మంట మండుతుంది, పైన సూప్ మరుగుతుంది అనమాట. సో మనం ఎలా తినాలంటే తెలుసా గైస్, ఇక్కడ ఇలా బాయిల్ అవుతుంది కదా, హాట్ వెజ్ సూప్లో మనకి ఇక్కడ నచ్చిన థింగ్స్ వేసుకుని మనం తినొచ్చు అనమాట. ఇందులో మనం హాఫ్ బాయిల్ చేసుకుని తినాలి. అంటే టోఫు వెజిటేరియన్స్కి అన్నీ ఉన్నాయి, వెజ్ ఉన్నాయి, నాన్ వెజిటేరియన్స్ నాన్ వెజ్ ఉంది. మనం ఇందులో బాయిల్ చేసుకుని సెమీ బాయిల్ అనమాట, కుక్ చేసుకుని తినేయటమే. వావ్, వెదర్ చూసారా గైస్ ఎంత బాగుందో. మేము డిన్నర్ తిన్నాం, ఎంత టైం స్పెండ్ చేసాం చూడండి లోపల. అందరూ వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం మీకు వీడియో చూపిస్తున్నాను గాయస్. చూడండి మన వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే మరి అమ్మా. Bye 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 bye, good night everybody. Morning కలుసుకుందాం. మార్నింగ్.